మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇప్పుడు రఘుబాబు నేను ఉన్నాం, అలాంటి మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఒక రోజుకి ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే మనం ఉండవేరా, ఇంకా కొత్త వాళ్ళు యాక్ట్ చేస్తుంటారు కదా, దీనికోసం ఇన్ని కొట్టుకుంటాం. మన ముందు ఎంతోమంది ఇవన్నీ చేసిపోయినా కానీ మనకి ఇంకా యావ నాకు పేరు రావాలి, నాకు వచ్చేయాలి, ఆడి క్యారెక్టర్ ఉంది, ఈ సినిమా ఆడకూడదు, ఇన్ని ఇంకా ఇవన్నీ ఎవరికి కలుగుతాయని రఘుబాబు నేను మాట్లాడుకుంటాం.
హ్మ్. ఓకే.
అది ఇంకోళ్ళతో మాడితే ఈ దగ్గర విన్నామంటే మన కెరీర్ నాశనం అయిపోద్ది, ఫ్యూచర్ పాడైపోద్ది అనుకుంటాడు,
ఓకే.
డిప్రెషన్ వస్తుంది అనుకుంటాం. అక్కడ ఎలాగో మాట్లాడిన తెలిసిపోద్ది అక్కడ కదండి.
ఆ!
అలా ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు, ఏం చెప్తా ఏమంటే నిద్ర అయినప్పుడు మనం ఎవరో తెలియదు, లెగ్గానే మళ్ళీ నా భార్య, నా ఇల్లు, నా ఆస్తులు అంటాం ఏంటండి, నిద్ర అయినప్పుడు కూడా ఉన్నాం కదా, ఇలాంటివి ఏం మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఆ పక్కోడికి ఇంట్రెస్ట్ కలుగుతుంది, అవును కదా నిద్ర అయినప్పుడు నేను తెలియదు లేచాక రమణ మహర్షి అన్నాడు, అలా మాట్లాడుకున్నప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగితే డిస్కస్ చేస్తాం.
హ్మ్. పార్టిసిపేట్ చేస్తారు. హ్మ్.
లేదంటే ఇలియానా ఆవిడ ఇక్కడ ఉండట్లేదు, గోవా వెళ్ళిపోయింది, అవి మాట్లాడుకుంటాం.
ఓకే. ఆ! కోరిక, ఎక్సైట్‌మెంట్, యాంబిషన్, నేను ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, సాధించాలి, ఇవన్నీ తగ్గిపోతాయండి కొంచెం? లేకపోతే ఎలా ఉంటాయి? అంటే ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఫ్యూచర్‌లో ఏదో చెయ్యాలి, సాధించాలి, తపన, ఇంక ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ఇలా ఏమనిపిదా అప్పుడు?
అది ఇది చేయాలి అది చేయాలి. కొంతమందికి ఇది చాలా పిచ్చి వేదాంతంగా అనిపిస్తుంది, ఇది నాది కాదు రమణ మహర్షి గారు. ఈ చెయ్యాలని నీ లోపల ఎవరికి కనిపిస్తుందో ఉందో అని కనుక్కో అంటాడు,
హ్మ్.
తర్వాత చేద్ది కానీ. అర్థమైంది మీకు?
మన లోపల ఒకడికి అనిపిస్తుంది ఏదో, లోపల ఉన్న వాళ్ళకి ఏదో అనిపిస్తుంది.
ఎవరికి అనిపిస్తుంది, అది చేయలేకపోయావు, అప్పుడు బాధపడ్డావు, అబ్బా ఫెయిల్యూర్ అయ్యాను. అప్పుడు ఆ ఫెయిల్యూర్ బాధ ఎవరికి కనిపిస్తుందో కనుక్కో అంటాడు. ముందు అది కనుక్కుంటే మిగిలినవన్నీ బాగా చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అది కనుక్కుంటే ఇంకేం చేయం కదా అని చాలామందికి భయం.
ఓకే. సో మీరు కూడా కనుక్కునే ప్రాసెస్‌లో ఉన్నారు ప్రస్తుతం.
ఇంకా మొదటి మెట్టు ఎక్కడానికి కాలు కూడా ఇంకా పైకి ఎత్తలేదు.
అంతే. హ్మ్. కానీ ఎప్పటికైనా ఆ స్థితికి చేరుకోగలుగుతారని అనుకుంటున్నారా?
మరి అదే అంటే చేరుకుంటామని అనుకోలేదు. ఈ జన్మ వృధా అవ్వకుండా ఏం చేయాలని ఆలోచిస్తాను.
హ్మ్.
వృధా అంటే డబ్బులు సంపాదించడం అందరూ చేశారు, పేరు సంపాదించడం ఇవన్నీ ఉన్నాయి, ఏంటి దీని వెనకాల ఉన్నది అని ఒక థింకింగ్. ఎందుకు మరి అలా పడింది? మా చిన్న ఇన్ఫ్లుయెన్సు, అన్న ఇన్ఫ్లుయెన్సు, జీన్స్ ప్రకారం ఎలా జరిగిందో అది ఎక్కువ ఇష్టం, గొప్పదని అన్న అది తెలుసుకుందాం అనేది ఎక్కువ ఇష్టం.
హ్మ్.
దాంతో ఇప్పుడు ఎంతండి, ఇంకో 20 years అంటే సాయంకాలంకి ఎలా ఉంటుందో చెప్పలేం, అది వేరేది, అది భగవంతుడు చెప్తాడు. ఒకవేళ మామూలుగా మనుషులు లెక్కేసుకుంటే ఒక 20 years బతుకుతా అనుకోండి, ఒక 10 years మెలకుగా ఉంటాను, 10 years నిద్రపోతానుగా.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
తర్వాత టాయిలెట్లు, ట్యాబ్లెట్లు వీటికి వెళ్ళడాలు ఒక 2-3 years తీసేయచ్చు.
ఆ!
అంటే ఇంక 8 years. ఇప్పుడు ఈ 8 yearsలో ఏం చేయాలో అది చేయాలి నేను.
బాబోయ్! చాలా ఫిలాసాఫికల్‌గా ఉన్నారు మీరైతే. నిజమే.
లేదండి, అంటే అటాచ్మెంట్ చాలా ఇబ్బంది పెడుతుంది, డిటాచ్మెంట్ కోసం ట్రై చేయడం బెటర్.
హ్మ్. అయితే ఇప్పుడు కృష్ణ భగవాన్ గారి మీద జనరల్‌గా ఒపీనియన్ ఏముంది బయట? ఒకప్పుడు ఏంటంటే కృష్ణ భగవాన్ ఏది పడితే అది మాట్లాడతారు. ముందు వెనక ఆలోచించరు. నోటికి ఏమనిపిస్తే అది అనేస్తారు. లేకపోతే కృష్ణ భగవాన్ ఆల్కహాలిక్, లేకపోతే కృష్ణ భగవాన్ సెట్స్‌కొచ్చి గొడవ పెట్టుకుంటారు. అందరిని అరుస్తారు. వాటెవర్ ఒక అనుకుందాం, ఒక 5, 6 అనుకునేవారు.
ఏమండి, ఒకసారి ఏదో అయితే ఇంక అన్నీ వచ్చి తిట్టేస్తారండి ఎవరినైనా, ఆడికి అలా జరగాలంటారు.
ఇప్పుడు ప్రస్తుతం హ్మ్.
అలా పేర్లు ఎందుకు? ఇప్పుడు ఎవరన్నా కిందకి దగ్గరికి వెళ్దాం, మీరు ఇంటర్వ్యూ చేస్తే ఎవరన్నా కొంచెం తగ్గిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేసినా ఇవే వస్తాయి.
హ్మ్.
అప్పుడు ఇలా అనేవారు, ఇలా ఇప్పుడు ఏమన్నా అంటారు. నేను ఇప్పటికీ కూడా నన్ను అలాగే అనుకుంటారు వాళ్ళందరూ.
ఇప్పుడు కూడా ఇన్ని జరిగిన తర్వాత కూడా
అంతే, బాగుంటుంది అలా అనుకుంటే.
మీకు బానే ఉంటది.
నాకు బాగుండదు, ఎవరికన్నా బాగుండదు.
హ్మ్. ఎవరికైనా మీకెలా ఉంటుంది?
నాకు ప్రాబ్లంగా ఉండి ఉండొచ్చండి, అవన్నీ ఉండటం వలన ఇవన్నీ ఆలోచించగలుగుతున్నాను అనుకుంటున్నాను, పాజిటివ్గా తీసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. మధ్యలో ఎప్పుడో మీకేదో జబ్బు చేసిందని, మీకు ఆరోగ్యం పాడైపోయింది, మీకేదో క్యాన్సర్ అది కూడా వచ్చింది ఒక టాక్.
క్యాన్సర్, అవును, క్యాన్సర్ అని ఈ చుట్టుపక్కల వైన్ షాపులన్నీ నా కోసం పెట్టారని, ఆస్తి అంతా తగలేసి రోడ్డు మీద పడుకుంటున్నాడని ఇంకో ఇష్టం.
హ్మ్.
అవి పైగా కన్సల్ట్ చేయకుండా పెట్టేయడం
హ్మ్.
ఈ న్యూస్లు. ఇప్పుడు నేను ఏదో చేశానని ఒక అమ్మాయో అబ్బాయో ఎవడో నా మీద ఏదో ఫీల్, అది నిజంగా తెలుసుకోకుండా అందులో పెట్టేయడం.
<coughs>
నాకే చూపించారు ఎవరో కృష్ణ భగవాన్ క్యాన్సర్ అని.
హ్మ్.
మరి డాక్టర్లు ఇంకా ఏం చెప్పలేదండి నాకు క్యాన్సర్ అని,
<laughs> ఆ!
సినిమా ఫీల్డే చెప్తుంది.
కానీ కృష్ణ భగవాన్ గారు ఇలాంటి సంఘటనలు జరిగి, అది వెబ్‌సైట్స్‌లో, యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో, టీవీల్లో, పేపర్లలో వచ్చినప్పుడు మీరెప్పుడు యాక్షన్ తీసుకోవాలనుకోలేదా? ఫలానా వాళ్ళ మీద గానీ, లేకపోతే కనీసం వాళ్ళని క్వెషన్ చేయాలి.
అనిపించలేదండి, అనిపించలేదు.
ఎందుకు ఇలా చేశారు? సైబర్ క్రైమ్‌లో కంప్లెయింట్ చేయాలి. ఇలా ఎప్పుడు?
అంటే నాదని కాకుండా వెళ్ళే పద్ధతి తప్పు అనుకున్నా. ఎవరో గబుక్కొచ్చి ఏదో చెప్పేస్తే వెంటనే చూపించేటువంటి అది నిజం కాదు కదండి.
హ్మ్.
నిజమో కాదో తెలుసుకోవాలి కదా. అంతే నేను అనేది. ఇప్పుడు క్యాన్సర్ అని ఎవడో పెట్టేశాడు, ఏదో చూపించేశారు, చెప్పేసుకున్న మీరు చెప్పేస్తున్నారు, నాకు ఎవరో చూపించారు, నాకు వచ్చింది. మరి ఏ మనిషి ప్రతి ఒక్కడు నాకు క్యాన్సర్ అని పెట్టినాడు ఏదో జబ్బు వచ్చిపోతాడు, నేను పోతాను, అడుగుతున్న మీరు పోతారు, చూస్తున్న వారికి మటుకు ఇవన్నీ తెలుస్తాయి.
హ్మ్. హ్మ్. యాహ్! ఎవరెవరు ఎప్పుడెప్పుడు పోతారో తెలీదు గానీ పోతారు.
చూస్తున్నారు.
ఆ!
దానికి ఆ కసెక్కుపోయి అదేంది ఆ పెట్టేయటం ఏంటిది? పైగా వీళ్ళు ఎవరు నాకు తెలియదు, నాకే వచ్చి చెప్పి ఒక ఆవిడ పలకరించి నాకు వచ్చింది పాపం.
హ్మ్.
ఏంటమ్మా కమెడియన్స్ అందరూ ఇలా అయిపోతున్నారు, ఏమైపోయారన్న ఇలా అమ్మ ఇంకా రాలేదు అని చెప్పాను.
హ్మ్. ఇంకా గడియలు రాలేదని చెప్పారా?
ఆవిడే వచ్చిన ఆవిడే ఇబ్బందిలో ఉన్నట్టుంది.
హ్మ్.
నిజం అంటే నేను టోటల్గా అంటున్నానండి.
కానీ మీరు నవ్వుకుంటూ because me basic nature అది కాబట్టి మీరు ప్రతిదాన్ని కామెడీ చేస్తున్నారు. హ్యూమర్‌గా దాన్ని పక్కకు తోసేస్తున్నారు. బట్ నిజం చెప్పండి, మీరెప్పుడు హర్ట్ అవ్వరా? ఇలా మీ గురించి ఇలా రాస్తున్నప్పుడు మీ ప్రమేయం లేకుండా.
ఎందుకు అర్థమండి, ఇక్కడ ఏదో గజ్జి వచ్చింది అనగానే ఈ రోజు రియాక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది
హ్మ్.
ఈ గజ్జి గురించి. అది వారం రోజులు పోయిన తర్వాత చాలా
<chuckles> సో, అలవాటయిపోయిందంటారు ఇవన్నీ.
అలవాటు అయిపోతుంటుంది. దానికి జాలిం లోషన్ ఏదో రాసుకుంటూ ఉంటాను. అది మొత్తానికి ఏదో మెల్లిగా ఇది అయిపోతుంది. గజ్జి గురించి బాధపడాలంటే ఫస్ట్ వచ్చినప్పుడు బాధపడ్డా, అలా ఫస్ట్ది బాధపడ్డా.
వచ్చాయి. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే కన్ఫర్మ్ చేసుకుని చెప్తే బాగుంటుంది ఇవన్నీ ఇలాంటివి.
హ్మ్.
గబుక్కుని ఎవరంటే అది అనేస్తే మనకి ఏదో పెరుగుద్దని చూపించేస్తే ఎలాగండి?
మీడియాలో మీకు కొంతమంది స్నేహితులు ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు. కొంచెం మరీ పీఆర్ లేకపోయినా ఒకళ్ళిద్దరన్నా తెలుసుంటారుగా? కనీసం వాళ్ళకన్నా ఫోన్ చేసి ఒక చిన్న ఒక ఇంటర్వ్యూ ఇవ్వటం, నేను చేయలేదు అంటే నాకేం కాలేదు, లేకపోతే I'm okay, I'm perfectly all right, లేకపోతే ఈ పని ఆ రోజు నేను అది చేయలేదు, ఇది నా తప్పు కాదు, నా ప్రమేయం లేదు అని చెప్పడానికి ఏంటి మీకు నామోషి?
నామోషి ఏం లేదండి, అసలు ఎలాంటి ఆలోచన రాలేదు నాకు.
హ్మ్.
ఇప్పుడు మీకు మీ ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నాను, ఇలా ఉన్నాను.
అదే ఎందుకు? హ్మ్. ఇప్పుడు చెప్పారు. అదే ఎవరైనా అడిగితే చెప్తున్నారు.
ఇప్పుడు నేను ఎలా ఉన్నాను మీకు
అవునండి, ఇప్పుడు మేము అడిగాం కాబట్టి చెప్తున్నారు. నేను అనేది మీరు హర్ట్ అయినప్పుడు మీరు ఎందుకు కాల్ చేసి ఎందుకు చెప్పలేదు?
ఇది జరగని, ఏది జరుగుద్దో జరుగుద్ది, ఏది రావాల్సిందో అది వస్తుంది, ఏది జరుగుద్ది అని ఒక ఫీలింగ్తోనే ఉండిపోయాను తప్ప ఇది నాకు లేదండి, నేను ఇదండి అని ఏది చెప్పాలని అనుకోలేదు.
హ్మ్. అనుకోలేదు.
మీరు అన్నది కూడా కరెక్టే, చెప్పాలి, తెలియజేయాలి.
హ్మ్.
మీకు మీ iDreams ద్వారా తెలియజేస్తాను. నాకు ఏ జబ్బు లేదండి.